ఏదో లైవ్ లింక్ పెట్టుండారు, తీసుకోవచ్చు కదా. అంటే మీరు ఫోన్ హలో
నీకు మంచి డాక్టర్, మామూలు కూడా మంచి డాక్టర్, గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ అనుకోవాలి.
వస్తా వస్తా.
మాకు ఎవరు కావాలో మన ట్రీట్మెంట్ ఇచ్చేది సార్. అందుకని ఇక్కడ చేస్తాను నమ్మకంగా చేస్తాను గట్టిగా. అందుకని ఒకసారి నేను కూడా మాట్లాడతాను.
రే నువ్వు అడ్డం రా, నాకు ఫోనా నువ్వు వింటున్నావా?
మళ్ళీ ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయి అంటే
అంకనా
మాట్లాడుతున్నాను.
మంచిగా
ఇదే భాష ఎల్సిడి వస్తుంది.
ఈడ కెమెరా ఒకటి, మళ్ళీ దానికి.
నేను లేస్తా, పైన కెమెరాలు ఉన్నాయా? ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతినిత్యం దాడులు, దండయాత్రలు, ప్రజలని అన్ని రకాల ఇబ్బందులకు గురి చేస్తూ విధ్వంస పాలనకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఒక మాటలో చెప్పాలంటే ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ పేరిట రాక్షస పాలన జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనేక ప్రదేశాల్లో రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడులు చేయడం, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం, వాళ్ళ భూములు ఆక్రమించడం, ప్రశ్నించినటువంటి వారి మీద దౌర్జన్యం చేయడం, ఈ అరాచకాలను ప్రశ్నించేటువంటి వ్యక్తులు ఏ స్థాయిలో ఉన్నా సరే నాతో సహా అందరి మీద కేసులు నమోదు చేయడం. అంటే ప్రభుత్వ పరిపాలన తీరు ఏ విధంగా ఉంది అంటే, మేము దాడులు చేస్తాం, మేము విధ్వంస పాలన కొనసాగిస్తాం, ఎవరన్నా ప్రశ్నిస్తే కేసులు పెడతాం. ఎంత విచిత్రకరమైనటువంటి పరిస్థితులు అంటే సాధారణ పౌరుడికి ఎలాగూ భద్రత లేదు. ఈరోజు ముత్తుకూరు మండలానికి సంబంధించి నెల్లూరు జిల్లాలో ముత్తుకూరు బిట్ టూ ఎంపీటీసీ వెంకటేశ్వర్ల మీద హత్యా ప్రయత్నం జరిగింది.
ఏమీ వివాదం లేకుండానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు, ఎంపీటీసీగా గెలుపొందినటువంటి వ్యక్తి, ప్రజాప్రతినిధిగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి అవసరాలు తీర్చేటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి మీద ఈరోజు దాడి చేయడం అనేటువంటిది దారుణమైనటువంటి విషయం. కారణం ఏమిటి అంటే, మీరు పార్టీ మారండి, మా పార్టీలోకి రండి, మీరు కనుక పార్టీలు మారకపోయినా, పార్టీలు మారేవారిని ఎవరన్నా అడ్డుకున్నా, పార్టీలు మార్చేటువంటి సంస్కృతిని ప్రోత్సహించకుండా నిరోధించినా మీ మీద మేము దాడులు చేస్తామని చెప్పి చెప్పి ఈరోజు పార్టీ మారలేదనేటువంటి కక్షతో ఈరోజు దాడికి పాల్గొనడం జరిగింది. పాపం ఈరోజు వెంకటేశ్వరులను చూస్తే, వెంకటేశ్వరుల కుటుంబాన్ని చూస్తే ఎక్కడ వివాదాలకు పోనటువంటి వాడు, అటువంటి వ్యక్తి మీద తల మీద నాలుగు కుట్లు పడ్డాయి, తీవ్రమైనటువంటి రక్తస్రావం జరిగింది, తొంటె విరిగిపోయింది దాడిలో. ఈరోజు డాక్టర్లు దానికి సర్జరీ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో సర్జరీ చేయించాలన్నా లేదా ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్కి తరలించి చేయించాలనేటువంటిది కుటుంబ సభ్యులతో మాట్లాడతాం. కుటుంబ సభ్యులతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అంటే ఒక ఎంపీటీసీ స్థాయి వ్యక్తికే ఈరోజు తొంటి విరగొట్టి తలబగలు కొట్టేటువంటి పరిస్థితులు ఏర్పడితే ఈ రాష్ట్ర పరిస్థితి, ఈ జిల్లా పరిస్థితి ఏ విధంగా ఉందనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇంత జరిగినా పోలీసులు మేనమేషాలు లెక్కిస్తూ ఇప్పటివరకు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కాలేదు. ఈరోజు ఉదయం వచ్చి, నిన్న సాయంకాలం జరిగితే ఈరోజు ఉదయం, ఉదయం వచ్చి పోలీసులు దానికి సంబంధించినటువంటి ఫిర్యాదు తీసుకువెళ్లారని చెప్పి చెప్పి వెంకటేశ్వర్లు చెప్పడం జరిగింది. మొక్కుబడిగా కేసులు నమోదు చేయడం, నామమాత్రపు కేసులు పెట్టడం, వదిలివేయడం, మరలా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద మరికొంతమంది మీద దాడి చేయడం అంటే ఏమవుతుంది? కొడితే మాత్రం మనకి వెనక అండదండలు ఉన్నాయి, మనల్ని రక్షించే వాళ్ళు ఉన్నారు, పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఏం చెప్తే జరుగుతుంది, పోలీసులు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం చెప్తే అది చేస్తున్నారని చెప్పి చెప్పి నేను జిల్లా ఎస్పీ గారికి చెప్పేది, ఇదే పందా కొనసాగితే, ఈ రెడ్ బుక్ పేరిట రాక్షస పాలన కనుక మీరు కొనసాగిస్తే గ్రామాల్లో శాంతి భద్రతలు తలెత్తాయి. శాంతి భద్రతల సమస్య తలెత్తింది అంటే దానిని పరిష్కరించడం ఎవ్వరి తరం కాదు ఈరోజు. అందుకని ప్రశాంతంగా ఉండేటువంటి మత్స్యకారుల గ్రామాలు అక్కడ కూడా కొంతమంది చిచ్చుపెట్టి ఆధిపత్యం కోసం మా అధికారం ఉంది కదా అని చెప్పి చెప్పి వ్యక్తిగత స్వార్థాలు, వ్యక్తిగత కక్షలు అన్నీ కూడా పార్టీల మీద రుద్ది ఈరోజు వాళ్ళ మీద దాడులు చేయడం అనేటువంటిది దారుణమైనటువంటి విషయం. తప్పనిసరిగా ఈ దాడులను ఖండిస్తున్నాం. పోలీసు అధికారులకు మరలా చెప్తున్నాం, అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. ఈరోజు అధికారం ఉంది అని చెప్పి చెప్పి మీరు తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పినట్టుగా విర్రవీగితే ఈరోజు మీరు ఏదైనా సరే పాపాలకు పాల్పడితే ఆ పాపాలు శాపాల్లాగా మీకు వెంటాడతాయి అనేటువంటిది గుర్తుంచుకోండి. ఈ తెలుగుదేశం నాయకులు ఎవ్వరు కూడా రేపు మరలా ఈ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరిగితే సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ట్రెండింగ్ చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో కూడా ఉండరు, ఉండేటువంటి పరిస్థితులు కూడా ఉండవు. ఎక్కడ వాళ్ళు అక్కడ పరారవుతారు. మీరు ఉద్యోగం చేయాల్సినటువంటి వాళ్ళు. కాబట్టి అధికారులు ఎవరైనా సరే ఈరోజు మీరు నిష్పక్షపాతంగా వ్యవహరించడం తప్ప పక్షపాత ధోరణితో వ్యవహరిస్తే మీరు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందనేటువంటి విషయాన్ని గమనించండి. కాబట్టి ఇప్పుడు ఈరోజు చెప్పాం, ఏడు నెలల పాలన పూర్తయింది. ఏడు నెలల్లోనే ప్రజలు ఈరోజు ఎందుకు అన్ని వర్గాలు, రైతుల దగ్గర నుంచి మహిళల దగ్గర నుంచి ప్రతి ఒక్కడు, సాధారణ పౌరుడు, ప్రతి ఒక్కడు వ్యాపారస్తుడి దగ్గర నుంచి ఈ ప్రభుత్వానికి ఎందుకు ఓటు వేశాము, ఈ ప్రభుత్వాన్ని ఎందుకు గద్దెనెక్కించాము, ఎందుకు ఇన్ని అనర్థాల పాలైంది రాష్ట్రము, మనందరం ఎందుకు ఈ విధంగా బ్రతుకులను బుగ్గు చేసుకున్నాం అనేటువంటి బాధ ఈరోజు ప్రజల్లో ఉంది. బాధ్యులైనటువంటి వ్యక్తులు ఎవరు ఉంటారో వాళ్ళెవ్వరిని కూడా అధికారులు విడిచిపెట్టేటువంటి ప్రసక్తే ఉండదని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా పోలీసులు సరిగ్గా స్పందించి దానికి సంబంధించి ఈరోజు చట్టం ప్రకారం తీసుకోవాల్సినటువంటి అన్ని కఠినమైనటువంటి సెక్షన్లు నమోదు చేసి చర్యలు తీసుకోనటువంటి నేపథ్యంలో తప్పనిసరిగా ప్రైవేట్ కేసులకి ఈరోజు ప్రైవేట్ కేసులు వేసైనా సరే పోలీసుల్ని ఈరోజు దాంట్లో బాధ్యులు చేస్తామని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నేను ఒకటే చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవ్వరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. దాడులు జరుగుతున్నాయి, కేసులు పెడుతున్నారు, అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం. మరలా మంచి రోజులు, మంచి భవిష్యత్తు ముందుంది. వీటన్నిటికీ కూడా మరలా భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ నాయకులకి, శ్రేణులకి, అధికారులకి ఏర్పడుతుందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.